త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కీలక భూమిక పోషించి ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి అన్నారు. ongole నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి మండల అధ్యక్షులు పార్టీకి పట్టుకొమ్మలని, వారి పర్యవేక్షణలో మండలంలో ప్రతి ఇంటికి ప్రచారం నిర్వహించాలని దిశానిర్దేశం చేశారని, అందుకోసం మండల అధ్యక్షులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మండల పార్టీ అధ్యక్షులు వారి పరిధిలోనే బూత్లలో ఏజెంట్లను ఏర్పాటు చేసుకుని ఎన్నికల అధికారికి వారి యొక్క పేర్లను అందజేయడం జరుగుతుందని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ కూటమి రెండు విధానాలు ఒక్కటేనని, కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల యొక్క సమస్యలను పైన, ప్రత్యేక హోదా పైన, విశాఖ ఉక్కు పైన పోరాటం చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 5 సూత్రాలు పథకాలు అమలు చేస్తారని, అందుకోసం విస్తృతమైన ప్రచారం నిర్వహించాల్సిన అవసరం ఉందని, ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉద్దండి మల్లికార్జున, ఉంగరాల శ్రీనివాసరావు, బిఆర్ గౌస్ మండల అధ్యక్షులు పాల్గొన్నారు.
మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మండల పార్టీ అధ్యక్షుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా రాబోయే 2024 సాధారణ ఎన్నికల్లో పోలింగ్ బూతుల్లో బూత్ లెవెల్ ఏజెంట్లు నియమించడం కోసం మరి మండల పార్టీ అధ్యక్షులందరికీ కూడా ఆర్ఓ గారికి ఇవ్వడానికి ఆథరైజేషన్ లెటర్స్ని ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో వాళ్ళందరికీ ఇష్యూ చేస్తాం. అలాగే మరి రీసెంట్గా జరిగినటువంటి పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు చెప్పినటువంటి విధంగా మండల పార్టీ అధ్యక్షులు కూడా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అనౌన్స్ చేయనటువంటి పక్షంలో మరి నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఎవరైనా కానీ ఎలక్షన్లు అయ్యేంత వరకు పూర్తిగా మండలంలో మండల పార్టీ అధ్యక్షులదే కీలకమైనటువంటి భూమిక కనుక మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా గ్రామ కమిటీలను పూర్తిగా వేసుకొని మరి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు, మరి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మరి 5 హామీల్ని దేశవ్యాప్తంగా ప్రకటించడం జరిగింది. మరి 5 న్యాయాల్లో పూర్తిగా అంటే దేశంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు, అలాగే రైతులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, మహిళలు, మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలందరూ కూడా మరి వాటిలోకి వచ్చేటట్లు అందరికీ మేలు జరిగే విధంగా ఆ మేనిఫెస్టోను కూడా ప్రకటించడం జరిగింది. మరి అలాగే వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇష్యూస్ని కూడా ఆమె తెలియపరిచారు. వాటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మరి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుల మీదనే ఉందని చెప్పేసి కూడా మేము ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి ఈరోజు YSR Congress party, Telugu Desam party, Janasena, అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మరి ఈ పార్టీలన్నీ కూడా పూర్తిగా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడిగా పోటీ చేస్తుంది, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసి పోటీ చేస్తున్నాయి. మరి ఈ 4 పార్టీలు కూడా విడివిడిగా పోటీ చేస్తున్నా ఇవన్నీ కూడా బీజేపీకి తొత్తులుగానే పనిచేస్తున్నాయి అనేదానికి మనం పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజలకు అవగాహన కల్పించాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా సిఏఏని అమలుపరిచింది. ఇప్పుడు పౌరసత్వ చట్టాన్ని కొత్తగా తీసుకొని వచ్చి మరి ముస్లిం మైనార్టీలందరికీ కూడా ద్రోహం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి రాబోయే ఎన్నికల్లో అటు బీజేపీకి కానీ, తెలుగుదేశానికి, జనసేనకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ 4 పార్టీల్లో ఏ పార్టీకి ఓటేసినా అది బీజేపీ పార్టీకే వెళ్ళిద్దని చెప్పేసి మన ప్రజలందరికీ కూడా తెలియజేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా గడిచినటువంటి 10 సంవత్సరాల్లో మరి మనం చూసుకుంటే 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, మరి ఒక 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉంది. అంటే అటు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న అంతకుముందు మరి ప్రత్యేక హోదా కాదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అయితే ప్రత్యేక ప్యాకేజీ కోసం నరేంద్ర మోడీతో కలిసిపోయినటువంటి పరిస్థితి. మరి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ఇప్పటి వరకు కూడా ప్రత్యేక హోదా మీద పోరాడినటువంటి పరిస్థితి లేదు. విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేస్తున్నా కూడా ఆయన ఎటువంటి తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టింది లేదు. మరి విశాఖ ఉక్కుకి వ్యతిరేకంగా ఆయన ఎక్కడ కేంద్ర ప్రభుత్వంతో పోరాడినటువంటి పరిస్థితి కూడా లేదు. మరి వీటన్నిటి కూడా మన ప్రజల్లో తీసుకెళ్ళాలి. అంతేకాకుండా మరి పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు చెప్పినటువంటి ప్రకారం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అటు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ 10 సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది మన రాష్ట్రానికి అని చెప్పేసి తెలియజేయాలి. అలాగే రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే యువతకి 30 లక్షల ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తాం, నిరుద్యోగ యువతని రూపుమారుతామని చెప్పేసి ఆయన చెప్పారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకి 50% రిజర్వేషన్లు ఇస్తాము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అలాగే ప్రతి పేద మహిళకు కూడా 1,00,000 రూపాయలు, ప్రతి పేద మహిళకి 1,00,000 రూపాయలు అంటే నెలకి 8,500 రూపాయలు వృత్తిగా వాళ్ళ అకౌంట్లకి, మరి కుటుంబ పెద్ద అయినటువంటి మహిళ అకౌంట్లకి మేము వేస్తామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి రాహుల్ గాంధీ గారు. అలాగే రైతులకి మినిమం ప్రైస్ అనేది చట్టబద్ధం చేస్తాం, రైతుల కోసం ఒక నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఆయన తెలియజేశారు. అంతేకాకుండా ఒక కమిటీని ఏర్పాటు చేసి రైతు రుణమాఫీ ప్రతి సంవత్సరం కూడా రైతులకి ఏ విధమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది, ఏ విధంగా లాభాలు పొందుతున్నారు వీళ్ళు అనే దాని మీద ఒక కమిటీ వేసి ఒకవేళ నష్టం కనుక జరిగితే దేశవ్యాప్తంగా ఆ నష్టాన్ని నిర్మూలించే దానికోసం రైతుల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడం కోసం అని చెప్పేసి రైతు రుణమాఫీ కూడా ఒక కమిటీని మేము వేస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు కూడా తెలియజేశారు. అలాగే కడప స్టీల్ ఫ్యాక్టరీ మీద ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పోరాడేటటువంటి పరిస్థితి లేదు. మరి వీటన్నిటి మీద ఒక స్పష్టమైనటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులందరూ కూడా గ్రామాల్లో పూర్తి స్థాయిగా ఈ వ్యవహారాన్ని కూడా తీసుకెళ్ళాలి. మరి ఈ వీటి ద్వారానే ప్రజల్లో చైతన్యం వస్తుంది. కనుక రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మనం అసెంబ్లీలో కూర్చుంటాం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. కనుక ఈ స్కీమ్స్ అన్నింటినీ కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళండి అని చెప్పేసి చెప్పినటువంటి షర్మిలారెడ్డి గారికి, మరి ఈరోజు ఈ మీటింగ్కి అటెండ్ అయినటువంటి మండల పార్టీ అధ్యక్షులు కూడా ముఖ్యంగా ఈ సూచనలన్నీ ఒక పాంప్లెట్ రూపంలో మేము జిల్లా పార్టీ నుంచి కూడా పాంప్లెట్లు ప్రతి మండలానికి కూడా అందిస్తాము. ఆ పాంప్లెట్ అన్నిటి కూడా ఇంటింటికి వెళ్ళి మరి ప్రతి ఇంటిలోని మహిళలకి కానీ విద్యార్థులకు కానీ అందజేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటూ రాబోయే 2024 ఎన్నికలు అంటే మనకి షెడ్యూల్ కూడా వచ్చింది. ఏప్రిల్ 18వ తారీఖున మనకి నోటిఫికేషన్ ఇస్తారు. మే 13వ తారీఖున మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో అంటే నెల 15 రోజులు టైం ఉంది. ఈ నెల 15 రోజులు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా మరి ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ పథకాలని, కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి మేలుని, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కానీ, రైతుకు కానీ, మహిళకు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఏ విధమైనటువంటి ఉపయోగాలు జరుగుతాయో ప్రతి ఇంటికి కూడా మనం తెలియజేయాలని చెప్పేసి తెలియజేస్తూ మరి మండల పార్టీ అధ్యక్షులందరూ కూడా ఈ నెల 15 రోజులు నిద్రాహారాలు మాని పార్టీ కోసం పనిచేయాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
Prakasam జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మందు మన అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పిసిసి అధ్యక్షురాలైన షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ongole పార్లమెంటరీ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో ఉన్న మండల ప్రెసిడెంట్లందరికీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశ్యం మండల ప్రెసిడెంట్లు కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ బాధ్యతలు, వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకిచ్చిన పవర్స్ని ఎట్లా ఉపయోగించి జనాలను మమేకం చేసుకొని పార్టీని జనాల దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలి, ఆయా గ్రామాల్లో ఉన్న బూతుల్లో ఏజెంట్లుగా రేపు రాబోయే ఎన్నికలకి ఏజెంట్లు నియమించుకోవటం, ఆ ఏజెంట్లు నియమించే అధికారం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్లకే కేటాయించడం జరిగింది. అలానే మండల ప్రెసిడెంట్లు ఆయా గ్రామాల్లో గ్రామ కమిటీలు వేసుకోవటం కానీ, పార్టీ అధిష్టానం మేరకు పార్టీ యొక్క పథకాలని జనాల్లో తీసుకెళ్ళటం కానీ, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే జరిగే మేలు గురించి, ప్రతి కుటుంబానికి జరిగే మేలు గురించి జనాలకి తెలియజేసే దిశగా పయనించటం ఒకటి. రేపు అభ్యర్థుల ఎంపిక ఎవరొచ్చినా సరే కాంగ్రెస్ పార్టీ తరఫున కీలకంగా వ్యవహరించే భూమిక మండల ప్రెసిడెంట్ లేదని షర్మిలమ్మ గారు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా మన అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి ప్రతి మండల ప్రెసిడెంట్లకు కూడా చెప్పడం జరిగింది. ఆ దిశగా పయనించి కాంగ్రెస్ పార్టీ బలోపేతాన్ని కృషి చేయటమే కాకుండా మండల ప్రెసిడెంట్లు ఎంత స్ట్రాంగ్గా ఉంటే కాంగ్రెస్ పార్టీ కూడా అంత బలీయంగా ఉండిద్దని, మండల ప్రెసిడెంట్లకే ఎక్కువగా ఇదివరకు ఒక బూత్ ఏజెంట్ నియమించాలంటే ఎమ్మెల్యేగా నుంచున్న వ్యక్తి సజెస్ట్ చేసి సంతకాలు పెట్టి పంపించేది కాకుండా మండల ప్రెసిడెంట్కే పూర్తి హక్కులు ఇచ్చి ఆర్ఓ ద్వారా మండల ప్రెసిడెంట్కి అధికారం ఇచ్చి ఆ మండల ప్రెసిడెంట్ ఆ మండలంలో ఉన్న బూతులన్నిటికీ ఏజెంట్లు నియమించే హక్కును కూడా కల్పించే దిశగా కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసింది. ఆ విషయాలన్నీ కూడా మన అధ్యక్షుల వారు మండల ప్రెసిడెంట్లకు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి రానున్న తరాలు కాంగ్రెస్ పార్టీ యొక్క ఆవశ్యకతను వాళ్ళందరికీ తెలియజేసి గ్రామ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ యొక్క గెలుపుకు ఆవశ్యకతను వివరించే విధంగా ఈరోజు వర్క్షాప్ చేయడం జరిగింది.
జిల్లా స్థాయిలో ఉన్న మండల అధ్యక్షుల్ని రాబోయే ఎన్నికలకు సన్నద్ధం చేసే ప్రక్రియలో భాగంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులకి దిశానిర్దేశం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నిర్మాణంలో మండల అధ్యక్షుల పాత్ర చాలా కీలకమైంది. రాబోయే ఎలక్షన్లో ఏదైతే గ్రామ స్థాయిలో కానివ్వండి, బూత్ స్థాయిలో కానివ్వండి, ఏదైతే బూత్ కమిటీలు కానివ్వండి, ఈ ఎలక్షన్ మేనేజ్మెంట్ సిస్టంలో door to door campaigning, voter verification, election రోజు ఏజెంట్ కూర్చోబెట్టడం, ఈ ప్రక్రియ అంతా రాబోయే రోజుల్లో మండల అధ్యక్షుల మీద జరగబోతుంది. కాబట్టి ఈరోజు చాలా కీలకమైన సమావేశం జరిగింది. అందరితో మాట్లాడి ఈరోజు అధ్యక్షులు వారి దిశానిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలకి మేము ఒకటే విన్నవిస్తున్నాం, ఈరోజు ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి, మేము మాట మాటికి చెప్తున్నాం. భవిష్యత్ తరాల కోసం ఓటేయండి. రాబోయే రోజుల్లో 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోతే స్వతంత్ర పోరాటానికి ముందు రోజులు మళ్ళీ గుర్తుకొస్తున్నాయి. ఈరోజు ఈ దేశం మళ్ళీ ప్రగతి 70 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. రేపటి తరాలు మళ్ళీ బాగుండాలంటే రాబోయే రోజుల్లో హస్తం గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి అందరూ.